హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లోనే ఈజీగా నెయ్యి చేసుకోవడం ఎలానో చూపిస్తాను. వన్ వీక్ నుండి పాల పెరుగు మీద మీగడను తీసి పెట్టుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు ఇది ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. దీన్ని విడిగా కవ్వంతో కూడా చేసుకోవచ్చు, కానీ మీకు ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. ఇలా దా మిక్సీ జార్లో వేసిన దాన్ని మిక్సీ పట్టుకొని ఇందులో ఫ్రిడ్జ్లో వాటర్ మాత్రమే పోసుకోవాలి. నార్మల్ వాటర్ పోసుకుంటే వెన్నపూస విడివిడిగా అవుతుంది. ఫ్రిడ్జ్ వాటర్ వేయడం వల్ల ఇలా బాల్ లాగా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా ముద్దలాగా వచ్చిన దాన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుందాము. అది నార్మల్ వాటర్తో కాకుండా కూల్ వాటర్తో మనం క్లీన్ చేసుకోవడం వల్ల మంచిగా వస్తుందన్నమాట వెన్నపూస. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. పూస పూసగా అలా నెయ్యి టేస్టీగా ఉంటుంది. ఇలా కూల్ వాటర్తో టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. నార్మల్ వాటర్తో వద్దు, కూల్ వాటర్తోటే కడుక్కుందాము. ఇలా ఇలా టూ టైమ్స్ కడుక్కున్నాను. పెరుగు ఇట్లా వైట్గా వచ్చే మజ్జిగ వైట్గా ఉంది కదా పక్కన వాటర్, అది వైట్గా వచ్చేంత వరకు కడుక్కోవాలి. చూడండి, ఒక ఫోర్ టైమ్స్ కడుక్కున్నానండి నేనైతే. ఇలా వైట్ వాటర్ వచ్చే వరకు కడుక్కోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బాండిలోకి తీసుకొని వేడి చేసుకుందాము. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని దీన్ని హీట్ చేసుకుందాము. ఇలా నెయ్యి కాగబెట్టుకోవడానికి మందపు గిన్నెలో వేడి చేసుకుంటే అడుగు మాడదు. అందుకనే మందం గిన్నె తీసుకొని చిన్న మంట మీద వేడి చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగిపోవడం అలా జరుగుతుంది కనుక చిన్న మంట మీద వేడి చేసుకుంటున్నాను. ఎప్పుడైనా చిన్న మంట మీద మందపు గిన్నెలో వేడి చేసుకోవాలి. ఇలా పొంగుతుంది కదా, ఈ బబుల్స్ అన్నీ ఆగిపోతే నెయ్యి రెడీ అయినట్టు చూద్దాము. చూడండి, ఇప్పుడు బబుల్స్ అన్నీ కొంచెం తగ్గాయి. ఇప్పుడు నెయ్యి కొంచెం కనిపిస్తుంది మనకి. ఇలా వేడైన దాన్ని ఎమ్మటే బంద్ చేసుకోవాలి, లేకపోతే స్టవ్ బంద్ చేసినాక ఇంకా మాడిపోతుంది. ఈ కలర్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా వేడైన తర్వాత దీంట్లో కొంతమంది ఇలాచి కరివేపాకు వేసుకుంటారు, నేను ఏం వేయలే ఫ్రెండ్స్. ఇలా వడగట్టుకుందాము. ఇంట్లోనే ఈజీగా మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలా కొద్దిసేపు చల్లారిన తర్వాత నెయ్యి టేస్టీగా పూస పూసగా వస్తుంది.